కార్యకర్తలు పద్దెనిమిది రోజులుగా గత పద్దెనిమిది రోజులుగా ఏదైతే ఉద్యమాన్ని చేస్తూ సమ్మె చేస్తున్నారో వాళ్ళకి అడుగడుగున మా సంఘీభావాన్ని మద్దతు తెలియజేస్తున్నాం. ఇవాళ నేను పూర్వ పూర్వ మండలానికి వచ్చిన సందర్భంలో ఈ యొక్క సెంటర్ని కూడా సందర్శించి వారికి మా యొక్క సంఘీభావాన్ని, మద్దతుని, మా నాయకుడి యొక్క అండని తెలియచేయడం జరిగింది. ఇప్పటికైనా పద్దెనిమిది రోజులుగా తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు బయట కూర్చొని ఎండనక వాననక వాళ్ళు బయట ఉంటే జగన్ రెడ్డి అసలు నువ్వు మంచి మనిషివేనా అన్నట్టు అన్న విధంగా అందరూ కూడా అడుగుతున్నారు. ఒక తల్లికి, ఒక అక్కకు, ఒక చెల్లికి ఎట్లా ఇబ్బంది కలిగితే ఏ విధంగా వాళ్ళు స్పందిస్తారో అవి నేర్చుకో జగన్ రెడ్డి. ఇప్పటికైనా నువ్వు ఇచ్చిన హామీలన్నీ కూడా, నువ్వు చెప్పిన మాటలన్నీ అవన్నీ కూడా అమలుపరచు. వాళ్ళకి తెలంగాణ కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కిస్తా అన్నావు, అలాగే కనీస వేతనాలు ఇస్తానన్నావు, అలాగే హెల్పర్లని వర్కర్లని ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తానని చెప్పావు, అలాగే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం గ్రాట్యుటీ ఇస్తానన్నావు. కనీసం నీ మాట నిలబెట్టుకొని, ఎందుకంటే మీ నాన్న పేరుని ఎలాగో చెడగొట్టావు, మాట తప్పును మడమ తిప్పినని చెప్పినా నువ్వు ప్రతి సందర్భంలో కూడా మాట తప్పావు, మడమ తిప్పావు. నిన్ను ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నీ పాపాన్ని పరిహారం చేసుకోవాలంటే ఇప్పటికైనా నువ్వు పది జన్మల పాపాన్ని మూటకట్టుకున్నావు, రాష్ట్రాన్ని నాశనం చేసి, అలాగే మహిళలకి, అమ్మలకి, అక్కలకి అన్యాయం చేసి ఇంకా పాపం మూటకట్టుకున్నావు. ఇంకైనా కళ్ళు తెరచు జగన్ రెడ్డి. ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆ పబ్జీ ఆడకుండా నీకు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇప్పటికైనా న్యాయం చేసి నీ పరి నీ యొక్క పాపాన్ని పరిహారం చేసుకో. ఇప్పటికైనా కళ్ళు తెరువు. అమ్ ఆడవాళ్ళకి, అమ్మలకి, అక్కలకి, చెల్లెళ్ళకి వీళ్ళకి అన్యాయం చేయకు. కనీసం వెంటనే స్పందించి ఇప్పటికైనా. ఇంకా నువ్వు ఉండేది మూడు నెలలే, మూడు నెలల తర్వాత నువ్వు అసలు రాష్ట్రంలో ఉంటావో దేశంలో ఉంటావో కూడా నీకే తెలీదు. ఆ విధంగా తరిమి తరిమి కొడతారు ప్రజలు నిన్ను. ఎక్కువ ఎటువంటి పరిస్థితి కడపలో కూడా ఒక్క సీటు కూడా నీకు రాకుండా చేయడానికి మేము పోరాడతాం. ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ హెల్పర్లకి, వర్కర్లకి న్యాయం చేయాలని ఈ ముద్దు నిద్రపోతున్నటువంటి దున్నపోతుమైన దున్నపోతుమైన వాన పడితే కూడా సహించని, కనీసం స్పందించని ఈ జగన్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తూ మేము నీకు హెచ్చరిస్తున్నాం. ఈ మూడు నెలల కనుక నువ్వు కనీసం ఈ యొక్క వాళ్ళకి న్యాయం చేయకపోతే నువ్వు ఖచ్చితంగా గద్దె దిగుతావు. జనసేన తెలుగుదేశం ఉమ్మడి పార్టీ న్యాయం చేస్తుంది ఈ తల్లులకి, అక్కలకి, చెల్లెలకని తెలియజేస్తుంది.
సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. మాకు కనీస వేతనం, మాకు కనీస వేతనం, మాకు కనీస వేతనం, మాకు కనీస వేతనం, మాకు పెన్షన్ సౌకర్యము, మాకు పెన్షన్ సౌకర్యము, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్, మాకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము, మాకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము, మాకు నెల నెల జీతాలు, మాకు నెల నెల జీతాలు.